వన్ ఫస్ట్ స్టెప్ పడిపోయింది మైనస్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పుడు స్థానిక ఎన్నికల్లో గట్టి పోటీ జనసేన తెలుగుదేశం కలిసి స్ట్రాంగ్గా చేయగలిగినటువంటి సందర్భం, ఎంపీటీసీ జెడ్పీటీసీని తెలుగుదేశం బాయ్కాట్ చేసినప్పుడు భారీగా కొట్టగలిగిన సందర్భం ఇద్దరు కలిసి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అవసరమైతే తెలుగుదేశం వాళ్ళని కూడా ఇందులోకి చేర్చేసుకుని తీసుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ తెలివిగా తెలుగుదేశం వాళ్ళని ఇటు రానివ్వకుండా ఈయనే గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం వాళ్ళతో కొన్ని చోట్ల పొత్తులు పెట్టుకుని సాధించేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని బీజేపీని ఎదగనీలా.
హ్మ్.
అక్కడ భారతీయ జనతా పార్టీ రెండవ అతిపెద్ద మైనస్. అంటే అక్కడ జనసేనను వదలలేక సొంతగా నుంచోలేక ఇబ్బంది పడింది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇది రెండవ మైనస్ భారతీయ జనతా పార్టీకి. అక్కడ ఇండివిజువల్గా ఎదిగేటటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ మూలంగా ముందుకు ఎదగలేకుండా పోయింది అది.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఈ తెలుగుదేశమే బాయ్కాట్ చేసినటువంటి సీట్లు, ఇది తిరుపతి కాకుండా మిగతా జరిగిన రెండు అసెంబ్లీ సీట్లలో కూడా తెలుగుదేశం బాయ్కాట్ చేసినప్పుడు జనసేనను బీజేపీ కలిసి చేసుకోవచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఓ చోట ఇప్పుడు తిరుపతి వాళ్ళు చేశారు బీజేపీ వాళ్ళు, తర్వాత ఆత్మకూరులో మేం చేస్తామన్నాం, లేకపోతే రెండోది జరిగినటువంటిది ఉంది కదా, మొత్తం వాటిట్లో మేం చేస్తామన్నా బీజేపీ ఓ చోట జనసేన ఒక చోట పోటీ చేయొచ్చు కదా, అప్పుడు వాళ్ళ సత్తా ఏంటో తెలిసేది కదా.
హ్మ్. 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 అవును.
అట్లాగా తెలుగుదేశం లేనప్పుడు వైసీపీ వర్సెస్ వీళ్ళు అనేటువంటి చూపించుకునే టైంలో చూపించలా, అంటే అక్కడ ధైర్యం చేయలేదు.
హ్మ్.
అక్కడ కూడా భారతీయ జనతా పార్టీని ఎదగనీయకుండా అక్కడ అసలు శాంతం డ్రాప్ అనౌన్స్ చేసేసింది జనసేన.
హ్మ్.
తద్వారా ముందుకెళ్లకుండా అక్కడ కూడా తెలుగుదేశం కోసమే పవన్ కళ్యాణ్ ఆ పని చేసి పెట్టి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఆలోచన ఎట్లుంది, ఆయన వ్యూహం ఏంటంటే బీజేపీని ఎదగనీయకుండా తెలుగుదేశం పార్టీ లెగసీని తను తీసుకుంటూ నిదానంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేత మంచోడు అనిపించుకుంటూ క్రమంగా తన వైపుకి ఆ ఓట్ బ్యాంక్ని టర్న్ చేసుకోవాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బీజేపీని ఎదగనీయాలనుకోవట్లేదు ఆయన.
హ్మ్. హ్మ్.
కాకపోతే నరేంద్ర మోడీని పొగుడుతాడు, లేకపోతే కనుక బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని పొగుడుతాడు కాబట్టి బీజేపీ ఏమనలేదు అక్కడ.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే స్వీట్ విలన్ అనమాట బీజేపీకి.
అదే. అదే. అవును. హ్మ్.
అంటే ఆ మాట అంటే కోపం రావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని జాగ్రత్తగా ఇక్కడ పవన్ కళ్యాణ్ తొక్కేస్తున్నాడు.
అదే. హ్మ్. హ్మ్.
అది తెలిసి ఏం చేయలేని పరిస్థితి అన్నది.
హ్మ్.